హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. విద్యుత్ కార్మికుల బకాయిలపై కీలక డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పెండింగ్ బకాయిల సర్వీస్ ఇన్సెంటివ్లను తక్షణమే విడుదల చేయాలని, ముఖ్యంగా 15% ఐఆర్ ప్రకటించాలని జెన్కో ఎండీకి వినతి లేఖనైతే సమర్పించారండి. రాష్ట్రంలోని విద్యుత్ సంస్థలో పనిచేసే కార్మికులకి యాజమాన్యాలు గతంలో ప్రకటించిన పెండింగ్ బకాయిలని సాధ్యమైనంత త్వరగా విడుదల చేయాలని, ఇక ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర పవర్ ఎంప్లాయీస్ G45 union నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు యూనియన్ నాయకులు గుంటూరు ముఖ్యంగా గురువారం నవంబర్ 27వ తేదీన విజయవాడలోని జెన్కో కార్యాలయంలో జెన్కో ఎండి నాగలక్ష్మి గారిని కలిసి విజ్ఞప్తి చేశారండి. ముఖ్యంగా ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ, గతంలో జరిగిన అనేక చర్చల్లో యాజమాన్యాలు కార్మికులకి లబ్ధి చేకూరుస్తూ అనేక ప్రకటనలు చేశారని గుర్తు చేశారు. అయితే ఆ హామీలని యాజమాన్యాలు నెరవేర్చకపోవడంతో కార్మికులు ఆందోళన బాట పట్టారని, ముఖ్యంగా ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని అయితే చెప్పారు. గతంలో ప్రకటించిన అన్ని రకాల బకాయిలను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న సర్వీస్ ఇన్సెంటివ్ని తక్షణమే విడుదల చేయాలి. ముఖ్యంగా 15% ఐఆర్ ప్రకటించాలని, ముఖ్యంగా చెల్లించాలని వాటిని చెప్పారండి. విద్యుత్ కార్మికులు రాష్ట్రంలోని విద్యుత్ వ్యవస్థను వెన్నెముక వంటి వారు. వారు నిరంతరం కష్టపడి పనిచేయటం వల్లే రాష్ట్రంలో న్యాయమైన విద్యుత్ సరఫరా సాధ్యమవుతుందని, అయినప్పటికీ వారి న్యాయమైన హక్కులైన బకాయిలు మరియు ప్రోత్సాహకాల చెల్లింపులో జరుగుతున్న ఆలస్యం వారి కుటుంబాలను తీవ్ర ఇబ్బందులకి గురిచేస్తుందండి. యాజమాన్యం తమ హామీలను నెరవేరిస్తే కార్మికుల్లో మరింత ఉత్సాహం పెరిగి అది సంస్థల ఉత్పాదకత మరియు పనితీరు మెరుగవుతుందని దోహదపడుతుంది. అయితే పెండింగ్లో ఉన్న ఆరోగ్య భద్రతా పథకాలకి సంబంధించినటువంటి బిల్లులను కూడా వెంటనే క్లియర్ చేయాలని యూనియన్ నాయకులు కోరారు. ముఖ్యంగా ఎండీని కలిసిన విజ్ఞప్తి చేసిన వారిలో ఆంధ్ర రాష్ట్ర పవర్ ఎంప్లాయీస్ G45 union నాయకులైన గోపాల్ రెడ్డి, బాలకృష్ణ, కిరణ్ కిషోరు, సుధాకర్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, శ్రీనివాస్, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ బకాయిల నిబంధనల విడుదలకు సంబంధించిన త్వరగా నిర్ణయం తీసుకోవాలని నాయకులు యాజమాన్యాన్ని అయితే అభ్యర్థించారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.